Welcome to AchAryA YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనము ఋత్వం లేదా సుడి, దీన్నే వట్రసుడి అని కూడా అంటారు. వీటితో ఉన్నటువంటి అక్షర పదాలని మనం నేర్చుకుందాం. నాతో పాటు నా వెనక మీరు కూడా చెప్పాలి. మరి కాకి సుడిస్తే కృ ప కృప, వాకి సుడిస్తే వృ ష వృష, కాకి సుడిస్తే కృ షాకి గుడి పెడితే షి కృషి, వాకి సుడి పెడితే వృ థాకు దీర్ఘమిస్తే థా వృథా, కాకి సుడిస్తే కృ తాకి గుడి పెడితే తి కృతి, ధాకి సుడి పెడితే ధృ తాకి గుడి పెడితే తి ధృతి, సేకి సుడి పెడితే సృ తాకి గుడి పెడితే తి శృతి, మాకి సుడి పెడితే మృ తాకి గుడి పెడితే తి మృతి, భాకి సుడి పెడితే భృ తాకి గుడి పెడితే తి భృతి, భాకి సుడి పెడితే భృ భృకు సున్నా పెడితే భృం, గాకి గుడి పెడితే గి భృంగి, బాకి సుడి పెడితే భ్రు భ్రూకు సున్నా పెడితే భృం, దాకి సున్నా పెడితే దం బృందం, గాకి సుడి పెడితే గృ హాకి సున్నా పెడితే హం గృహం, వాకి గుడి పెడితే వి కాకి సుడి పెడితే కృ వికృ, తాకి గుడి పెడితే తి వికృతి, పాకి సుడి పెడితే పృ థ థాకి గుడి పెడితే థి పృథి, వాకి గుడి పెడితే వి పృథివి, సాకి సుడి పెడితే సృ జ సృజ నా సృజన, వాకి సుడి పెడితే వృ ష వృష, భాకి సున్నా పెడితే భం వృషభం, నాకి సుడి పెడితే నృ ప నృప, తాకి గుడి పెడితే తి నృపతి, కాకి సుడి పెడితే కృ పాకు దీర్ఘమిస్తే పా కృపా, అనాకి గుడి పెడితే అని కృపాని, బాకి సుడి పెడితే భ్రు హ బృహ, తాకి గుడి పెడితే తి బృహతి, వాకి సుడి పెడితే వృ క్ష వృక్ష, మాకి కొమ్ముమిస్తే ము వృక్షము, భ భాకి సుడి పెడితే భ్రు గాకి కొమ్మిస్తే గు భృగు, వాకి కొమ్మిస్తే వు భృగువు, గాకి సుడి పెడితే గృ హాకి గుడిస్తే హి గృహి, అనాకి గుడి పెడితే అని గృహిణి, కాకి సుడిస్తే కృ, త కృత. మాకు కొమ్మిస్తే ము, కృతము. దాకి సుడిస్తే దృ, ఢ దృఢ. మాకి కొమ్మిస్తే ము, దృఢము. దాకి సుడిస్తే దృ, త ధృత. మాకి కొమ్మిస్తే ము, ధృతము. మాకి సుడిస్తే మృ, గ మృగ. మాకు కొమ్మిస్తే ము, మృగము. మాకి సుడిస్తే మృ, త మృత. మాకు కొమ్మిస్తే ము, మృతము. తాకి సుడిస్తే తృ, అన తృణ. మాకు కొమ్మిస్తే ము, తృణము. మాకు సుడిస్తే మృ, దాకు కొమ్మిస్తే దు, మృదు. వాకు కొమ్మిస్తే వు, మృదువు. కాకి సుడిస్తే కృ, షాకి గుడి పెడితే షి, షీకి సున్నా పెడితే షిం, కృషిం. చాకు కొమ్మిస్తే చు, కృషించు. సాకి సుడి పెడితే సృ, జాకి గుడి పెడితే జి, జీకి సున్నా పెడితే జిమ్, సృజిం. చాకు కొమ్మిస్తే చు, సృజించు. సేకి సుడి పెడితే సృ, సృకు సున్నా పెడితే శృం, గ శృంగ. మాకు కొమ్మిస్తే ము, శృంగము. మాకి సుడిస్తే మృ, గ మృగ. సేకి గుడి పెడితే సి, ర సిర, మృగశిర. గాకి సుడిస్తే గృ, హ గృహ. ప తాకి గుడి పెడితే తి, పతి, గృహపతి. వాకి సుడిస్తే వృ, ష వృష. లాకి కొమ్మిస్తే లు, డాకి కొమ్మిస్తే డు, లుడు, వృషలుడు. కాకి సుడిస్తే కృ, పాకు దీర్ఘమిస్తే పా, కృపా. లాకి కొమ్మిస్తే లు, డాకి కొమ్మిస్తే డు, లుడు, కృపాలుడు. నాకి సుడిస్తే నృ, పాకు దీర్ఘమిస్తే పా, నృపా. లాకి కొమ్మిస్తే లు, డాకి కొమ్మిస్తే డు, నృపాలుడు. తాకి సుడిస్తే తృ, తాగుడి దీర్ఘమిస్తే తీ, తృతీ. యా మాకు కొమ్మిస్తే ము, యము, తృతీయము.
సేకి సుడిస్తే సృ, సృకు సున్నా పెడితే శృం, గాకు దీర్ఘమిస్తే గా, శృంగా. ర మాకు కొమ్మిస్తే ము, రము, శృంగారము. మాకి సుడిస్తే మృ గ, మృగ. యాకు కొమ్మిస్తే యు, డాకు కొమ్మిస్తే డు, యుడు, మృగయుడు. మాకి సుడిస్తే మృ, మృకు సున్నా పెడితే మృం, ద మృంద. గ మాకు కొమ్మిస్తే ము, గము, మృందగము. నాకి సుడిస్తే నృ, సాకి గుడి పెడితే సి, సికి సున్నా పెడితే సిం, నృసిం. హాకి కొమ్మిస్తే హు, డాకు కొమ్మిస్తే డు, హుడు, నృసింహుడు. వాకి సుడిస్తే వృ ష, వృష. గాకు సున్నా పెడితే గం, ధాకి గుడి పెడితే ధి, గంధి క, గంధిక, వృషగంధిక. తాకి సుడిస్తే తృ, అనాకి గుడి దీర్ఘమిస్తే అనీ, తృణీ. క రాకి గుడి పెడితే రి, రీకి సున్నా పెడితే రిం, కరిం. చాకి కొమ్మిస్తే చు, కరించు, తృణీకరించు. తాకి సుడిస్తే తృ అన, తృణ. రాకు దీర్ఘమిస్తే రా జ, రాజ. మాకు కొమ్మిస్తే ము, రాజ్యము, తృణరాజ్యము. మాకు సుడిస్తే మృ, గాకు దీర్ఘమిస్తే గా, మృగా. ద న ధన, మాకు కొమ్మిస్తే ము, ధనము, మృగాధనము. సేకి సుడిస్తే సృ, సృకు సున్నా పెడితే శృం, క శృంక. ల క లక, మాకు కొమ్మిస్తే ము, లకము, శృంకలకము. వాకి సుడిస్తే వృ క్ష, వృక్ష. ధా కొమ్ము దీర్ఘమి ధా కొమ్ము దీర్ఘమిస్తే ధూ ప, ధూప. మాకు కొమ్మిస్తే ము, ధూపము, వృక్షధూపము. బాకి సుడిస్తే బ్రు, బ్రూకు సున్నా పెడితే బ్రుం, దాకు దీర్ఘమిస్తే దా, బృందా. వ న వన, మాకు కొమ్మిస్తే ము, వనము, బృందావనము. మాకి సుడిస్తే మృ గ, మృగ. వాకు దీర్ఘమిస్తే వా హ, వాహ. నాకు కొమ్మిస్తే ను, డాకు కొమ్మిస్తే డు, నుడు, మృగవాహనుడు.
కాకి సుడిస్తే కృ, ప కృప, గ ల గల కృపగల. హాకి సుడిస్తే హృ, ద హృద, యాకు సున్నా పెడితే యం హృదయం, కృపగల హృదయం. ఆ గాకి సుడిస్తే గృ, హాకు సున్నా పెడితే హం గృహం. లాకి ఓత్వమిస్తే లో, ఆ గృహంలో. మాకి సుడిస్తే మృ, గాకి సున్నా పెడితే గం మృగం, ఆ గృహంలో మృగం. వు ఊకు సున్నా పెడితే ఉం, దాకి గుడి పెడితే ది ఉంది, ఆ గృహంలో మృగం ఉంది. గాకి సుడిస్తే గృ, హ గృహ, మాకు కొమ్మిస్తే ము గృహము, మాకు కొమ్మిస్తే ము, ముకు సున్నా పెడితే ముం, దాకి కొమ్మిస్తే దు ముందు, గృహము ముందు. వాకి సుడిస్తే వృ, క్ష వృక్ష, మాకు కొమ్మిస్తే ము వృక్షము, గృహము ముందు వృక్షము. వాకి సుడిస్తే వృ, ష వృష, భ వృషభ. వాకు దీర్ఘమిస్తే వా, హ వాహ, నాకు కొమ్మిస్తే ను, డాకు కొమ్మిస్తే డు నుడు, వాహనుడు, వృషభ వాహనుడు. సేకి గుడి పెడితే సి, వాకు కొమ్మిస్తే వు శివు, డాకు కొమ్మిస్తే డు శివుడు, వృషభ వాహనుడు శివుడు. Thank you పిల్లలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన AchAryA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.